తర్వాత జనరేషన్ చేంజ్ అవుతుంటుంది. సో అందువల్ల మేబీ ఆయన బాధ ఉంది అనిపించింది. అంటే నాకు తర్వాత నేను రియలైజ్ అయ్యంటే మనం ఎక్కువగా ఒక ఫీల్డ్ వచ్చి దాని మీద మనం ఎక్కువ ప్రేమ పెట్టేయకూడదండి. ప్రేమించవచ్చు, మన వర్క్ మీద పెంచవచ్చు, మళ్ళీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. అది అక్కడితో వదిలేయాలి.
ఇది మనం ఇక్కడ పర్మనెంట్,
అవన్నీ పర్మనెంట్, అవన్నీ మనం అనుకుంటే అయిపోతాం.
మనకు తిరగలేదు,
అది అక్కడితో అయిపోయింది. సినిమా చూసి వచ్చిన థియేటర్ నుంచి మీరు బయటకు వచ్చి ఆ సినిమా నీకు మర్చిపోవాలి. మీరు అదే రియల్ లైఫ్ అనుకుని వెళ్తే మన లైఫ్ ఉండదు. So it's just 2.5 hours entertainment. దాంట్లో ఏమైనా మీకు మంచిది అనిపిస్తే తీసుకోండి, అంతే. దాని మించి ఉండదని నాకు అనిపించింది. బట్ ప్రాక్టికల్గా నేను సినిమాలు చేస్తున్నప్పుడే నాకు ఒక ఇంటెన్షన్, ఇంకా చాలు, ఎవ్రీ టైం సెట్లు వేస్తున్నాం, సాంగ్ సెట్ వేస్తున్నాం, ఫైట్ సెట్ వేస్తున్నాం, పెద్ద సెట్ వేస్తున్నాం, మళ్ళీ షూటింగ్ అయినది మళ్ళీ మన ముందే అన్ని డిస్మెంటల్ బాధగా అనిపించేది. ఎంత కష్టపడతాం, డీటెయిలింగ్ చేస్తాం, తర్వాత మళ్ళీ డిస్మెంటల్ అయిపోతుంది. అది ఒక బాధ అనిపించేది. క్రియేషన్ మన ముందే ఉంటుంది, మన ముందే పోతుంది అనేది అది సినిమా అంతే, ఇంకా మనం ఏం చేస్తాం అనేది. సో సినిమాలో ఆయన చెప్పిన తర్వాత నేను మా నాన్నగారిని చూశాను. మా నాన్నగారు శ్రీకృష్ణార్జున విజయము, భైరవ దీపం టైప్లో పనిచేస్తున్నారు. ఆయనకి 70 దాకా వచ్చింది. బట్ ఆయన ఉండలేకపోయారు. సినిమా లేకపోతే లేదు అన్నట్టు ఆయన ఉంటారు. ఎందుకంటే ఆయన కన్నడ, హిందీ అన్ని లాంగ్వేజెస్ చేసి పీక్లో ఉన్నారు, వాళ్ళు రిలాక్స్గా ఉండలేరు. సో మా నాన్నగారు అప్పుడు ఏమనుకున్నారంటే, నేను చాలు, ఇంకా మన ఏజ్ అయిపోయింది, ఇంకా మనం మన ఊరు వెళ్ళి సెటిల్ అయిపోతాం, అక్కడ ఇల్లు తీసుకొని మనం అక్కడి నుంచే వచ్చాం కదా రూట్స్ అని. మళ్ళీ మా నాన్నగారు పర్లాకిమిడికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా?
వెళ్ళి అక్కడ ఒక ఇల్లు కూడా కొన్నారు. అప్పుడప్పుడు మా నాన్నగారు పర్లాకిమిడికి సినిమాలో ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు జనాలు వచ్చి మా నాన్నగారి దగ్గరికి వచ్చి ప్రతి ఆ ఊర్లో ఉన్న రిచ్ ఫ్యామిలీస్ ఫాదర్కి హోస్ట్ చేసేవారు. మేము అప్పుడు హాలిడేస్కి వెళ్ళేవాడిని నేను. చాలా బాగా రథయాత్ర జరిగేది, అంత బాగుంటుంది అక్కడ.
అవును.
సో నాన్నగారు అంటే ఒక సెలబ్రిటీ, అప్పుడు సినిమా అనేది ఒక సెలబ్రిటీ స్టేటస్. తర్వాత నాన్నగారు లాస్ట్ స్టేజ్లో రిటైర్మెంట్ లాగా అనుకొని ఇంకా సినిమాలు తగ్గాయి ఇంకెందుకు మనం కూడా చెప్పి ఆయన కూడా ఒక మైండ్ ఫిక్స్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోయారు. ఎన్ని రోజులు ఉంటుందా మీకు వాళ్ళ ట్రీట్మెంటు? నేను అన్నాను, నాన్నగారు వచ్చేసేయండి అంటే, లేదు నేను ఉంటాను. ఒక నెల అయింది. మొదట అందరూ పిలుస్తారు, వాళ్ళు పిలుస్తారు, చలంగారు రండి రండి. తర్వాత ఆయన అక్కడ ఉన్న వాళ్ళు, ఏం చలంగారు పని లేదా, సినిమాలు ఏం లేవా, ఇటు వచ్చేసారు అన్నారు. ఈ బాధ ఎక్కువైంది ఆయనకి. దీంతో ఇల్లు అమ్ముకొని మళ్ళీ తిరిగి వచ్చారు. మళ్ళీ సినిమాలు ఏదో ఒకటి చేసుకుంటూ సాటిస్ఫాక్షన్కి చేసుకుంటూ ఉండేవారు, డబ్బులు కాకుండా. అది మనం తీసేసుకుంటుంది. అది దాని నుంచి మనం జాగ్రత్తగా బయటికి రావాలి. సో ఇవన్నీ నాకు మైండ్లో ఉంటూనే ఉంటుంది. సో చిన్నప్పుడు అనుకున్నప్పుడు దేనికైనా ఒక కారణం ఉంటుందండి. చిన్నప్పుడు నేను స్కూల్ బంక్ చేసి గుళ్ళకి వెళ్ళేవాడిని, సినిమాలకు వెళ్ళేవాడిని కాదు, గుళ్ళకి వెళ్ళేవాడిని. అమ్మవారి గుడికి వెళ్ళేవాడిని, కూర్చునేవాడిని. అంటే అప్పుల్లో దేవుడు సినిమాలు బ్లాక్ అండ్ వైట్ ఎక్కువ చూసేవాడిని. ఆ సినిమా నిజం అనుకునేవాడిని. ఆ సినిమాలు చూసి ఇప్పుడు వెంకటేశ మహాత్యం చూస్తే మనకి సినిమా అట్లా అనిపిస్తుంది, ఘంటసాల పాటలు అనిపిస్తుంది. కొన్ని సినిమాలు అంబికాపతి ఉంటుంది, కొన్ని సినిమాలు ఇట్లాంటివి చాలా సినిమాలు బ్లాక్ అండ్ వైట్ చూసి నేను ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, ఓకే మనం బాగా పూజ చేస్తే దేవుడు వస్తారు, మనకి వారం ఇస్తారు, మనం సెటిల్ అయిపోవచ్చు లైఫ్లో, ఇది కాన్సెప్ట్. ఇట్లా అని నేను ఇంట్లో దేవుని పెట్టి రోజంతా పూజ చేసిన రోజులు ఉంది, తలుపు లాక్ చేసుకుని ఆయన ప్రత్యక్షం అవుతాడని ఒక నమ్మకంతో వెళ్ళేవాడిని. ఎగ్జాము 10th exam చదవకుండా పాస్ అయిపోతుంది, దేవుడి పేరు రాశాను, సాయిబాబా పేరు కొంత రాశాను అనుకోండి, ఫెయిల్ అయ్యా. అప్పుడు నాకు అర్థం ఏంటంటే మన స్ట్రెంగ్త్ ఏంటంటే మనం కష్టపడకుండా ఏది చేస్తే కూడా మనం పాస్ అవ్వం. సో మన ఎఫెక్ట్ ఉండాలి, దేవుడి భక్తి ఉండాలి, ఓకే, బట్ నీ ప్రయత్నం అనేది ఉండాలి. ఆయన వచ్చి మనకేమి చేయరు. సో మన ప్రయత్నం, మన ఎఫెక్ట్, ఒక డిసిప్లిన్ అన్నీ మన లైఫ్లో రావాలనేది. నేను మినరల్ వాటర్ బాటిల్ అమ్మాలని ట్రైసైకిల్ తొక్కే రోజులు ఉన్నాయి. ఏదోదో బిజినెస్ అంటే ఏదో ఒకటి సాధించాలని. బట్ నాకు అనిపిస్తుంది దీనివల్ల మనకి ఏముంది, డబ్బులు పెరుగుతుంది, మన లైఫ్ ఏంటి అని. బట్ ఇవన్నిటికీ దాటి నేను ఆ రోజుల్లో తిరిగిన దేవుళ్ళందరూ తిరిగి అతను ఒకరిని నాకు చూపించారు, కళ్యాణ్ గారిని. అది కలవడం అనేది ఆయన డివోషనల్ పర్సన్ బాగా, ఆయనకి ఫ్రెండ్స్ లేరు, నాకు లేరు. నేను మద్రాస్లో ఉండి నాదొక లైఫ్ అనుకునేవాడిని. సో మా ఇద్దరు మైండ్ సెట్ అక్కడ సెట్ అయింది. ఎక్కడో వెళ్తేద్దాం, ఏదో చేద్దాం, ఏదో సాధిద్దాం, చేద్దాం. సో ఆ ఫ్రెండ్షిప్ నాకు ఒక వే నాకు ఓపెన్ చేసింది.
అదే అవతల దేవుడితో ఫ్రెండ్షిప్, యువతల కళ్యాణ్ గారితో ఫ్రెండ్షిప్.
యా, because ఆయన కూడా ఆ కనెక్షన్ ఉంది. మేము కూడా గుళ్ళు బాగా తిరిగేవాళ్ళం ఇద్దరు.
అవునా?
చెన్నైలో బాగా తిరిగేవాళ్ళం ఇద్దరు. సో మాకు ఆ కనెక్షన్ ఉండడం వల్లనే ఎప్పటికీ మాకు అది మైండ్లో, మేము ఇప్పుడు గుళ్ళు వెళ్ళినా కూడా మాకు ఇంకా అప్పుడు మేము ఎట్లా తిరిగాం చిన్నప్పుడు, దగ్గర దగ్గర now we are more, ఆయనకి ఎంత ఏజ్ 17 years వెళ్ళిపోయింది నేను కలిసేటప్పుడు. అయితే ఇంకా ఆ ఏజ్ ఇప్పుడు మాకు అది మేము తిరుగుతుంటే ఆ ఫీలింగ్ మాకు వచ్చేది,
మళ్ళీ ఆ ఫీలింగే
అది పోదు. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్సెస్, గుళ్ళకి వెళ్ళేటప్పుడు మా ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది, మేము ఎట్లా షేర్ చేసుకుంటాం, ఆ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది, అదొక బ్యూటిఫుల్, మీకు ఎక్కడికి వెళ్ళినా దొరకదు.
సో టెంపుల్ అనేది జస్ట్ మనం వెళ్ళి దేవుని దండం పెట్టుకోవడం కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న ఆర్కిటెక్చర్ అయినా సరే చూసుకుంటూ అది ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్.
ఓకే.
It's దీన్ని మనం 200% ఇప్పుడు మనం కంప్లీట్గా ఒక స్పిరిచువల్ అని జర్నీగా తీసుకోవచ్చు. అదే అని మనం ఎక్కువగా రోజంతా ఇంట్లో కూర్చొని పూజ చేస్తే ఏది జరగదు, అక్కడే ఉంటాం మనం. We have to come out and మనం అనుకున్న లైఫ్లో ఏమైనా తీసుకోవాలంటే డెఫినెట్గా ఇబ్బందులు రాకపోతే మన సక్సెస్ అనేది మనకు ఉండదు. ఎక్స్పీరియన్స్ జర్నీ తెలియదు, బాధలు తెలియదు. ఎప్పుడు నాన్నగారు మనతోనే ఉంటారనుకుంటా, ఆయన ఉండరు. అమ్మ మనతోనే ఉంటారనుకుంటా, మనతో ఉండరు. ఆ నమ్మకం మనకు ఉంటూనే ఉంటుంది. మన లైఫ్ ఇదే అనుకుంటా, అది ఉండదు. All are temporary.
Yes.
We know we're not going to live for 100 years, whatever we do. 100 అనేది ఎక్కువ, అంటే మైండ్ సెట్ అక్కడికి వచ్చి అవుతుంది. ఎందుకు సినిమా చేయలేదు అంటే అదొక ప్రొఫెషన్ అంతే. ఇప్పుడు Art Director Anand Sai లేకపోతే ఇంకొక ఆర్ట్ డైరెక్టర్ ఉంటారు, ఇంకోళ్ళు ఉంటారు, వస్తూనే ఉంటారు. బట్ ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మనం what we enjoyed. ఇప్పుడు నన్ను అడుగుతారు, మీరు ఇప్పుడు కూడా ఫిలింలో ఆర్ట్ డైరెక్షన్ చేయొచ్చు కదా అని. యా, నేను ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అనుకొని స్టార్ట్ చేసాం, కొంత షెడ్యూల్ చేసాం, 1 or 2 schedules.
ఏదండి?
ఉస్తాద్ భగత్ సింగ్.
ఉస్తాద్ భగత్ సింగ్.
ఉస్తాద్ భగత్. దాంట్లో ఫస్ట్ నాకు పెద్ద సెట్ ఒకటి వేయించారు. నాకు కొత్తగా ఉన్నింది.
మళ్ళీ
మళ్ళీ సెట్ వేయాలంటే కొత్తగా ఉంది. బట్ అప్రిషియేట్ చేశారు, బాగుంది అన్నారు. ఓహో పర్వాలేదు, మనం ఇంకా టచ్లో ఉన్నాం అనేది. అంటే మనకి ఏమనిపిస్తే అది చేయగలం, ఇన్ఫ్లుయెన్స్ చేస్తే రాదు.
అదేలేండి.
సో నాకు ముందు నుంచి నాకు I have my own style of working style. So దాని తర్వాత మళ్ళీ నాకు ఆ స్ట్రీట్ సెట్ వేసినా కూడా మళ్ళీ ఒక రథం వేసాను, మళ్ళీ గుడి వేసాను. నాకు అది వచ్చేస్తుంది మధ్యలో, ఆ టెంపుల్స్ అనేది కనిపిస్తూనే ఉంది, అది కనెక్ట్ అవుతూనే ఉంటుంది. సో it's a beautiful, అంటే ఒక క్రియేషన్ అనేది లేకపోతే మనం టెంపుల్ కూడా క్రియేట్ చేయలేం. సినిమా అనేది బేసిక్గా నాకు క్రియేషన్ ఎవ్రీడే నాకు ఏదో ఒక సినిమా సాంగ్ వచ్చేది.
అవునండి.
ఆ సాంగ్ సెట్ ఎట్లా ఉండాలని నేను డిజైన్ చేయాలి, నా ఓన్గానే ఇమాజినేషన్ చేయాలి. ఎర్లీ మార్నింగ్ లేచి డ్రాయింగ్ చేసేవాడిని, ఎక్కువగా డ్రీమ్ చేసేవాడిని. నాకు అప్పుడు ఏవి రాకపోయినా డ్రీమ్లో బతికేవాడిని. డ్రీమ్లో పెద్ద సెట్ వేసాను, లేకపోతే డ్రీమ్లో ఎవరో అవార్డు ఇచ్చారు నాకు, లేకపోతే డ్రీమ్లో కొనలేని కార్ని మనం తొక్కాము. So I enjoy the dream more than what reality.
Yes.
So అందువల్ల నాకు పెద్దగా అనిపించలే. I don't feel కొత్తగా ఏమి అనిపించలే.
అదే గోసాన్ Goes on.
లైఫ్ జస్ట్ అంతే. It's a good journey. Few people అంటే స్టిల్ నేను ఇంకా ఫిలింలో వచ్చిన తర్వాత కూడా నేను ఎక్కువగా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఎక్కువగా మాయాబజార్, గుండమ్మ కథ, మల్లేశ్వర్ ఇట్లా సినిమాలన్నీ కూడా స్టిల్ నేను లవ్ చేస్తాను చూడడానికి.
పాత ఇంకా ఘంటసాల పాటలు మేము వింటాము, సారు కళ్యాణ్ గారు వింటారు ఇప్పుడు కూడా. ఆయన తమిళ సాంగ్లు, కుమారస్వామి దేవుళ్ళ పాటలు బాగా వింటారు ఆయన. అంటే ఇప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి నుంచి సూలమంగళం సిస్టర్స్ సిస్టర్స్ అట్లాగా ఆయన చాలా షీర్గాలి గోవిందరాజ, షీర్గా గోవిందరాజ, ఇట్లాగా ఆయన చాలా డివోషనల్ సాంగ్స్ వింటుంటారు.
సూర్యమంగళ సిరికాలి సిరికాలి గోవిందరాజన్ గారు.
ఆయన మేము ఈ డివోషనల్ ఇద్దరు ఎంజాయ్ చేస్తాం బేసిక్గా సినిమాలు కూడా. సో అంటే అదంతా ఒక కొత్తగా ఇవాళ నేను వచ్చి సడన్గా నాకు అన్ని వినాలంటే రాదు. అది చిన్నప్పటి నుంచి ఆ జర్నీ ఉంది కాబట్టి ఇద్దరికి. చెన్నైలో ఏంటంటే తమిళనాడులో బేసిక్గా మీరు మార్నింగ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఒక స్ట్రీట్ ఉంటే ఒక కాలనీలో ఒక వినాయకుడు గుడి ఉంటుంది ఎక్కడ చూస్తే, ఎక్కడైనా మీకు బాగా తెలుసు కాబట్టి.
ఎక్కడైనా
ఎక్కడ చూస్తే మీకు దేవుడి పాటలు ఉంటుంది, అమ్మవారి పాటలు మీకు ఎక్కడ చూస్తే అమ్మవారి పాటలు ఉంటుంది. ఒక మైక్ సెట్ ఉంటుంది, మీరు వెళ్తుంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అంతా అది వినిపిస్తూనే ఉంటుంది మనకి వేరే వేరే. అక్కడ మేము మా లైఫ్ ఉంది కాబట్టి మాకు అది విని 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 అదేలాగా ఆయన ఎంజిఆర్ సాంగ్స్ ఎక్కువగా విని వచ్చేవి, మీకు ఐడియా ఉంటుంది.
అవును,
ఎంజిఆర్ సాంగ్స్ అన్నీ అంత తత్వ సాంగ్స్ అంటారు, అంటే మొత్తం ఆయన అన్నీ చాలా మీనింగ్ఫుల్ సాంగ్స్ ఉంటాయి.
అదేలేండి.
సో అట్లాంటి సాంగ్స్ మెసేజ్ ఎక్కువ, సాంగ్స్ అన్ని మెసేజెస్ ఎక్కువ అయింది.
మెసేజ్ ఎక్కువ ఉంటాయి సాంగ్స్ అన్ని.
సో ఆ రకంగా ఆయనకు కూడా మేము చాలాసార్లు బీచ్కి వెళ్ళేటప్పుడు కూడా ఆయన అన్నిటి గురించి, అంటే ఒక ఎంజిఆర్ అంటే దాని గురించి ఆయన స్టడీ చేస్తారు, అందరి గురించి, అంటే అన్నా దగ్గర నుంచి కామరాజర్ దగ్గర నుంచి పెరియార్ దగ్గర నుంచి అన్నీ తెలుసు ఆయనకి. ఆ ఇంట్రెస్ట్ అనేది ఆయన ఇది. నాకు నేను చిన్న అప్పుడు నాకు ఎంజిఆర్ అంటే మనం విని, మా నాన్నగారు సినిమాలు ఎంజిఆర్ సినిమాలు చేసేవారు కాబట్టి ఎంజిఆర్ మంచి విషయాలన్నీ విని మనం షేర్, ఏ ఎంజిఆర్ అట్లా చేశారు ఇట్లా చేశారు మాటల్లో ఒక మంచి హెల్తీగా ఉండేది. That place in Chennai, positive energy in Chennai.
అవును, చాలా positive
So ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి మనం వచ్చిన తర్వాత మళ్ళీ సినిమాకి వచ్చిన తర్వాత we are more connected to films. ఆ టైమ్ ఆఫ్ the period ఆ సినిమా షూట్ అయిన తర్వాత మేము అప్పుల్లో ఉన్నవి మేము అనుకుంటూ we enjoy that moments,
those moments recollect చేసుకుని
we use to travel, బస్లో వెళ్ళేవాళ్ళం, బైక్లో వెళ్ళేవాళ్ళం, జిమ్కి వెళ్ళేవాళ్ళం, ఇవన్నీ చాలా బాగుంటాయి. సో ఆ బ్యూటీ ఏంటంటే ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు మన ఫ్రెండ్కి ఫ్రెండ్ భారమే అవ్వకూడదు ఎప్పుడు. మనకి కళ్యాణ్ గారు నాకు ఒక ఆపర్చునిటీ, నేను నువ్వు తొలి ప్రేమ సినిమా చేస్తే నువ్వు నాతో ట్రావెల్ చేస్తావు, నాకు ఫ్రెండ్గా నువ్వు కావాలి, but you have to be a ప్రొఫెషన్లో ఉండాలి. రోజు ఏం మాట్లాడుకుంటావు? ఫ్రెండ్ అంటే రోజు ఏం మాట్లాడుకుంటావు? ఉండదు. ఆ రోజు వేర్లు, ఇద్దరికి పని లేదు, తిరిగి సినిమాలకి వెళ్ళేవాళ్ళం అయింది. ఇప్పుడు ప్రొఫెషన్కి వచ్చిన తర్వాత we have to talk only profession. Connection బాగా పెరిగింది. అంటే ఆ డైరెక్షన్ నేను తొలిప్రేమ చెప్పాను, తొలిప్రేమ చేస్తాను, బాగా లేదంటే I go back అంతే. There is no, అంటే పీపుల్ యాక్సెప్ట్ చేయలేరంటే వెళ్ళిపోతాను. బట్ ఆయన నాకు పుష్ చేసి తాజ్మహల్ సెట్కి చాలామంది, ఈవెందో గణపతిరాజు గారు కరుణాకరణ్ ఉన్నా కూడా నమ్మకాన్ని నా శాలరీని వదిలేస్తాను అన్న అది నాకు చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. నా కోసం అంటే ఒక ప్రాణం ఇస్తాను అన్న కనెక్షన్ ఆయన ఇచ్చారు నాకు. ఇప్పుడు నాకు కావాలి
అంటే రెమ్యునరేషన్ వదిలేస్తున్నారా?
వదిలేస్తున్నారు.
అది బాగోలేకపోతే
సెట్ రాకపోతే వదిలేయండి. అంటే ఫస్ట్ సినిమా ఆర్ట్ డైరెక్టర్ ఎట్లా చేస్తాడు ఉంటుంది కదండి. నేను ఎవరిని తప్పు చెప్పలేను ఆ రోజు, ఆ సిచ్యువేషన్ రోజు. సో అంత నమ్మకం నా మీద పెట్టుకున్నారు ఆయన. అది సాధారణంగా ఈరోజు కొన్ని జన్మంలో కనెక్షన్ లేకపోతే అది
ఎక్కడో అవునండి, పూర్వజన్మ బంధాలు లేకపోతే ఇవన్నీ జరిగే
లేదండి. ఇదేదో ఫ్రెండ్షిప్ అనేది అంటాం తప్ప అది కాదు. We are more than that, we are cross that friendship level into different level.
Next లెవెల్లోకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోతాం. ఇంకా నేను అనేది అంటే నేను ఒకటే ఆయనతో నేను ఏది నేను ఇంతవరకు ఆయనకి కోరికలు నేను కోరింది లేదు. దేవుడిలాగా ఆయన ఏదో అనుకుని నాకు ఇస్తుంటాడు, ఇట్లా ఉంటే ఇట్లా చెయ్యి అది చెయ్యి అంటారు. సో నాకు ఏ ఉండదు. సో నాకేంటంటే ఆయన ఇచ్చిన ప్రొఫెషన్ని మనం కాపాడుకోవాలి, సక్సెస్ఫుల్గా చేయాలి. నేను బాగా చేస్తే నీ ఫ్రెండ్ కూడా బాగా చేస్తాడు, ఆయనకి ఉంటుంది అనేది ఆ పాయింట్లో. బట్ హార్డ్ వర్క్ చేశాను అంటే తప్ప మనం ఏ రేంజ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.